బుద్ధవచనంలోని పుత్తమాంస సుత్తం గురించి క్లుప్తంగా చూద్దాం. చూడండి, ఈ సుత్తంలో మనల్ని జీవితంలో బంధించే దుఃఖానికి, అంటే జీవితంలోని అసంతృప్తికి కారణమయ్యే నాలుగు రకాల ఆహారాల గురించి బుద్ధుడు వివరిస్తారన్నమాట. వీటిని సరిగ్గా అర్థం చేసుకుంటే మనం ఈ దుఃఖం నుంచి బయటపడచ్చు. సరే, మొదటిది కబళీకార ఆహారం, అంటే మనం మామూలుగా తినే తిండి. దీన్ని ఎలా చూడాలంటే ఎడారిలో తల్లిదండ్రులు తమ బిడ్డ మాంసాన్ని అయిష్టంగా తిన్నట్లు, కేవలం శరీరాన్ని నిలబెట్టడానికే, అంతేగాని రుచి కోసమో ఆనందం కోసమో కాదు. ఇక్కడ విషయమేంటంటే ఆహారం పట్ల మనకున్న కోరిక, ఆ అటాచ్మెంట్ కూడా బాధకు కారణం కావచ్చు. ఇక రెండవది స్పర్శ ఆహారం. దీన్నే ఫస్సా అంటారు. ఎలాగంటే చర్మం తీసేసిన ఆవు ఎటు కదిలినా దానికి బాధే కదా. అలాగే మన ఇంద్రియాలు బయట ప్రపంచాన్ని తాకినప్పుడు సుఖం లేదా దుఃఖం కలుగుతాయి. ఇది తప్పదు, కాని ఆ ఫీలింగ్స్ పట్ల మనం బ్యాలెన్స్డ్గా ఉండటం నేర్చుకోవాలి. మూడవది మనోసంచేతన ఆహారం, అంటే మన ఆలోచనలు, మన సంకల్పాలు, మన కోరికలు. నిప్పులగుండం నుంచి తప్పించుకోవాలనుకునే వ్యక్తిలా మన తీవ్రమైన కోరికలు మనల్ని పనులకు, కర్మలకు, మళ్ళీ పుట్టడానికి పురిగొల్పుతాయి. అంటే మన ఉద్దేశ్యాలే మన భవిష్యత్తును ఎలా మలుస్తాయో అర్థం చేసుకోవాలి. ఇక చివరిగా నాలుగవది విజ్ఞాన ఆహారం, అంటే మన చైతన్యం, మన కాన్షియస్నెస్. కత్తిపోట్లకు గురైన బతికే దొంగలాగా ఈ చైతన్యం మనం చనిపోయాక కూడా మన కర్మల ముద్రలతో కొనసాగి కొత్త మనసు, శరీరం ఏర్పడటానికి దారితీస్తుంది. ఇదే ఈ పునర్జన్మ చక్రానికి అసలు ఇంజిన్ అన్నమాట. కాబట్టి ఈ నాలుగు రకాల పోషకాలను, వాటితో మనకున్న సంబంధాన్ని అర్థం చేసుకుని వాటి పట్ల అనాసక్తిని, సమతను పెంచుకోవటమే దుఃఖ నివారణకు అసలైన మార్గం.